నమస్తే అండి, welcome to Sanathanastories. బాధ్రపద మాసం మొదలవబోతోంది. భాద్రపద మాసంలో విశిష్టత, హైలైట్స్ ఏంటో తెలుసుకోబోతున్నాం. చంద్రమాన రీత్యా చంద్రుడు పౌర్ణమి నాడు పూర్వభాద్ర లేదా ఉత్తరాభాద్ర నక్షత్రం ఉండటం వల్ల ఇది భాద్రపద మాసం. ఈ మాసంలో అనేక విశేష పర్వదినాలు ఉన్నాయి. మొదటిగా భాద్రపద శుద్ధ చవితి నాడు ఆదిదేవుడైన వినాయక ఆవిర్భావం జరిగిన రోజు. ఈ రోజున గణపతి పూజ జరుపుకుంటాం, ఇది మనందరికీ తెలిసిందే. తరువాత భాద్రపద శుద్ధ పంచమి నాడు ఋషి పంచమి అని అంటారు. అలాగే బౌద్ధ జయంతి కూడా ఇదే రోజున జరుపుకుంటారు. బుద్ధుని బోధనలు మానవుని ధర్మబద్ధమైన పవిత్రమైన జీవనానికి వెలుగు బాట వేశాయి. భాద్రపద శుద్ధ షష్ఠి, దీన్నే సూర్యషష్ఠి, సప్తమి కలిసిన షష్ఠి, సూర్యునికి చాలా ప్రీతికరమైన రోజు. భాద్రపద శుద్ధ అష్టమి నాడు కేదార వ్రతాన్ని ఆచరిస్తారు. భాద్రపద శుద్ధ ద్వాదశిని వామన జయంతిగా చెప్పబడింది. ఈ రోజున వామనుణ్ణి ఆధారిస్తే అన్ని విషయాలలోనూ విజయం లభిస్తుంది అని అంటారు. భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ చతుర్దశి అంటారు. శేషతల్పసాయిగా నాభికమలంతో శ్రీ మహాలక్ష్మి సమేతుడైన శ్రీ మహావిష్ణువుని పూజించి వ్రతం ఆచరిస్తారు. భాద్రపద పూర్ణిమ రోజు ఉమామహేశ్వర వ్రతం. భాద్రపద పూర్ణిమతో మహాలయ పక్షం ఆరంభమవుతుంది. అమావాస్య వరకు గల ఈ కాలాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మన పెద్దలు, పితరులు, పూర్వీకులను తప్పనిసరిగా తర్పణమిస్తారు. భాద్రపద బహుళ తది అని ఉండ్రాళ్ళ తద్దిగా జరుపుకుంటారు. ఇది స్త్రీలు చేసుకునే పండగ. భాద్రపద కృష్ణ ఏకాదశిని ధర్మప్రభ ఏకాదశి అని కూడా అంటారు. ఇదండి భాద్రపద మాస విశిష్టతలు. సర్వేజన సుఖినో.